హాయ్ అండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి దారము మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది. ఇలాంటి చిన్న ప్రాబ్లంకి మెకానిక్ దగ్గర వెళ్లకుండా సింపుల్గా అయితే మనం ఇంట్లో చేసుకోవచ్చండి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్ప్రింగ్లా కనిపిస్తుంది. దీన్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ తీసుకొని ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఓపెన్ చేసుకున్న ప్లేట్స్ అయితే ఉన్నాయి కదా, దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఎలా అయితే ఓపెన్ చేసుకున్నామో గుర్తుపెట్టుకుంటూ అదేవిధంగా మళ్ళీ దీనికి సెట్ చేసుకోవాలండి. కింద పార్ట్లో పై పార్ట్లో అన్నీ మనకి హోల్స్ అయితే కనిపిస్తాయి కదా, వాటన్నిటిలో ఇలా ఆయిల్ చేసుకోవాలి. ఆయిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ స్క్రూ అనేది కొద్దిగా టైట్గా లూజ్గా కాకుండా మనం ఎలా అయితే ఓపెన్ చేసుకున్నామో అదే విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టిచ్ చేసి చూస్తే స్టిచ్చింగ్ అనేది నార్మల్గా వస్తుంది. ఈ షార్ట్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.